నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకషష్టితమః సర్గః అరవై ఒకటవ సర్గ. వానరులు మధువనములో ప్రవేశించి మధువును ఫలములను యథేష్టముగా తినుట, వనరక్షకులను నేలపై పడవేసి ఈడ్చుట. తతో జాంబవతో వాక్యమగృహ్ణంత వనౌకసః అంగద ప్రముఖా వీరా హనుమాంశ్చ మహాకపిః. పిమ్మట అంగదుడు మొదలైన వీరులైన వానరులు, వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు జాంబవంతుని వాక్యమును అంగీకరించిరి. ప్రీతిమంతస్తతః సర్వే వాయుపుత్ర పురస్సరాః మహేంద్రాద్రిం పరిత్యజ్య పుప్లువుః ప్లవగర్షభాః మేరుమందర సంకాశా మత్తా ఇవ మహాగజాః ఛాదయంత ఇవాకాశం మహాకాయా మహాబలాః సభాద్యమానం భూతైస్తమాత్మవంతం మహాబలం హనుమంతం మహావేగం వహంత ఇవ దృష్టిభిః రాఘవే చార్థ నిర్వృత్తిం కర్తుం చ పరమం యశః సమాధాయ సమృద్ధార్థాః సర్వే సిద్ధిభిరున్నతాః ప్రియాఖ్యానోన్ముఖాః సర్వే సర్వే యుద్ధాభినందినః సర్వే రామ ప్రతీకారే నిశ్చితార్థా మనస్వినః. పిమ్మట మేరుమందర పర్వతముల వలె మదించిన మహాగజముల వలె ఉన్న ఆ వానర శ్రేష్ఠులందరూ వాయుపుత్రుణ్ణి ముందు ఉంచుకొని మహేంద్రాద్రిని విడచి సంతోషముతో ఎగిరి వెళ్ళిరి. పెద్ద దేహములు అధికమైన బలము కల వాళ్లు ఆకాశమును కప్పివేయుచున్నట్లు ఉండిరి. సమస్త ప్రాణుల చేత గౌరవింపబడుచున్న బుద్ధిశాలి మహాబలుడు మహావేగవంతుడు అయిన హనుమంతుని వారు తమ దృష్టులతో మోయుచున్నట్లు ఉండిరి. రాముని కార్యమును సఫలము చేయుటకు గొప్ప కీర్తిని సంపాదించుటకు నిశ్చయించుకొనిరి. కార్యమును సఫలము చేసుకొని ఆ కార్యసిద్ధికే అధికోత్సాహముతో ఉండిరి. వారందరూ ప్రియవార్తను చెప్పుటకు తొందరపడుచుండిరి. అందరూ యుద్ధమును అభినందించుచుండిరి. ఆత్మాభిమానవంతులైన వారందరూ రాముని విషయమున రావణుడు చేసిన అపకారమునకు ప్రతిక్రియ చేయ నిశ్చయించుకొని ఉండిరి.
ప్లవమానాః ఖమాప్లుత్య తతస్తే కాననౌకసః నందనోపమమాసేదుర్వనం ద్రుమలతాయుతం. పిమ్మట ఆ వానరులు ఆకాశము పైకి ఎగిరి తేలియాడుచు వృక్షములతోనూ లతలతోనూ కూడిన నందనవనముతో సమానమైన ఉద్యానవనమును చేరిరి. యత్తన్మధువనం నామ సుగ్రీవస్యాభిరక్షితం అదృశ్యం సర్వభూతానాం సర్వభూత మనోహరం. సుగ్రీవునిచే రక్షింపబడుచున్నది, సకల ప్రాణులకు మనోహరము అయినది, ఆక్రమింపశక్యము కానిది అయిన ఏ వనము కలదో ఆ మధువనమును చేరిరి. యద్రక్షతి మహావీర్యః సదా దధిముఖః కపిః మాతులః కపిముఖ్యస్య సుగ్రీవస్య మహాత్మనః. మహాత్ముడు వానరరాజు అయిన సుగ్రీవుని మేనమామ మహాపరాక్రమవంతుడు అయిన దధిముఖుడు అను వానరుడు ఎల్లప్పుడూ దానిని రక్షించుచుండును. తే తద్వనముపాగమ్య బభూవుః పరమోత్కటాః వానరా వానరేంద్రస్య మనఃకాంతతమం మహత్. ఆ వానరులు వానరరాజైన సుగ్రీవుని మనస్సుకు చాలా ప్రియమైన ఆ గొప్ప వనమును చేరగానే వారికి దానిలోని మధువు మొదలగు వాటిని ఆస్వాదించుటకు ఎక్కువ ఆసక్తి కలిగెను. తతస్తే వానరా హృష్టా దృష్ట్వా మధువనం మహత్ కుమారమభ్యయాచంత మధూని మధుపింగళాః. పిమ్మట తేనెవలె పింగళ వర్ణము కల ఆ వానరులు గొప్పదైన ఆ మధువనమును చూచి సంతోషించిన వారై మధువుల నిమిత్తమై అంగదుని ప్రార్థించిరి. తతః కుమారస్తాన్ వృద్ధాన్ జాంబవత్ ప్రముఖాన్ కపీన్ అనుమాన్య దదౌ తేషాం నిసర్గం మధుభక్షణే. పిమ్మట అంగదుడు జాంబవంతుడు మొదలైన వృద్ధులైన వానరుల అనుమతి తీసుకొని వానరులకు మధువును భక్షించుటకు అనుమతి ఇచ్చెను. తతశ్చానుమతాః సర్వే సంప్రహృష్టావనౌకసః ముదితాః ప్రేరితాశ్చాపి ప్రనృత్యంతో భవంస్తదా. పిమ్మట అనుమతింపబడిన ఆ వానరులు అందరూ చాలా సంతోషించిరి. ఈ విధముగా ప్రేరితులై సంతోషించిన ఆ వానరులు నృత్యము చేసిరి. గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్ నృత్యంతి కేచిత్ ప్రహసంతి కేచిత్ పతంతి కేచిద్ విచరంతి కేచిత్ ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్. మధువు యొక్క మదము చేత కొందరు పాడుచున్నారు, కొందరు దండాలు పెట్టుచున్నారు, కొందరు ఆడుచున్నారు, కొందరు నవ్వుచున్నారు, కొందరు క్రింద పడుచున్నారు, కొందరు పచార్లు చేయుచున్నారు, కొందరు ఎగురుచున్నారు, కొందరు ఏమేమో ప్రేలుచున్నారు. పరస్పరం కేచిదుపాశ్రయంతే పరస్పరం కేచిదుపాక్రమంతే పరస్పరం కేచిదుపబ్రువంతే పరస్పరం కేచిదుపారమంతే. కొందరు ఒండరులతో చట్టాపట్టాలు వేసికొని తిరుగుచున్నారు. కొందరు ఒకరిపై ఒకరు ఎక్కుచున్నారు. కొందరు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచున్నారు. కొందరు ఒకరితో ఒకరు క్రీడించుచున్నారు. ద్రుమాద్రుమం కేచిదభిద్రవంతే క్షితౌ నగాగ్రాన్ని పతంతి కేచిత్ మహీతలాత్ కేచిదుదీర్ణ వేగా మహాద్రుమాగ్రాణ్యభిసంపతంతి. కొందరు ఒక చెట్టు మీద నుండి మరొక చెట్టు వైపుకు పరుగెత్తుచున్నారు. కొందరు చెట్టు మీద నుంచి నేల మీదికి ఉరుకుచున్నారు. కొందరు మహావేగముతో నేల మీద నుంచి మహావృక్షముల పైకి పరుగెత్తుచున్నారు. గాయంతమన్యః ప్రహసన్నుపైతి హసంతమన్యః ప్రరుదన్నుపైతి రుదంతమన్యః ప్రణుదన్నుపైతి నుదంతమన్యః ప్రణదన్నుపైతి. ఒకడు పాడుచుండగా మరొకడు నవ్వుతూ ఆతనిని చేరుచున్నాడు. నవ్వుచున్న వానిని మరొకడు ఏడ్చుచు సమీపించుచున్నాడు. ఏడ్చుచున్న వానిని మరొకడు గెంటుచూ సమీపించుచున్నాడు. గెంటుచున్న వానిని మరొకడు అరుచుచు సమీపించుచున్నాడు. సమాకులం తత్కపి సైన్యమాసీత్ మధుప్రసానోత్కట సత్వచేష్టం నచాత్ర కశ్చిన్న బభూవ మత్తో నచాత్ర కశ్చిన్న బభూవ తృప్తః. మధువును అధికముగా త్రాగుటచే మనస్సులు చేష్టలు కూడా తీవ్రములుగా ఉండుటచేత ఆ వానర సైన్యమంతా వ్యాకులముగా ఉండెను. ఆ సైన్యములో మత్తెక్కనివాడు కాని సంతృప్తి చెందనివాడు కాని లేకుండెను. తతో వనం తత్ పరిభక్ష్యమాణం ద్రుమాంశ్చ విధ్వంసిత పత్ర పుష్పాన్ సమీక్ష్య కోపాద్దధివక్త్రనామా నివారయామాస కపిః కపీంస్తాన్. పిమ్మట దధిముఖుడు అను వానరుడు వానరులందరూ ఆ వనమును భక్షించుట, వృక్షముల ఆకులను ఫలములను పాడు చేయుచుండుటను చూచి కోపముతో వాళ్లను నివారించెను. సతైః ప్రవృద్ధైః పరిభర్త్స్యమానో వనస్య గోప్తా హరివీర వృద్ధః చకార భూయో మతిముగ్రతేజ వనస్య రక్షాం ప్రతి వానరేభ్యః. వనమునకు రక్షకుడు ఉగ్రమైన తేజస్సు కలవాడు వృద్ధ వానర వీరుడు అయిన దధిముఖుడు మితిమీరి ప్రవర్తించుచున్న ఆ వానరులు భయపెట్టగా వాళ్ల నుండి వనమును రక్షించు విషయమున మరి ఒక ఆలోచన చేసెను. ఉవాచ కాంశ్చిత్ పరుషాణి ధృష్టం అసక్తమన్యాంశ్చ తలైర్జఘాన సమేత్య కైశ్చిత్ కలహం చకార తథైవ సామ్నోపజగామకాంశ్చిత్. కొందరితో పరుషమైన వాక్యములు పలికెను. ధైర్యముగా మరికొందరిని ఎట్టి అడ్డము లేకుండా చేతులతో కొట్టెను. కొంతమంది దగ్గరకు వెళ్లి వాళ్లతో కలహించెను. కొందరిని సామపూర్వకముగా ప్రార్థించెను. సతైర్మదాద ప్రతివార్య వేగైః బలాచ్చతేన ప్రతివార్యమాణైః ప్రదర్శితస్త్యక్త భయైః సమేత్య ప్రకృష్యతే చాప్యనవేక్ష్య దోషం. ఆ దధిముఖుడు బలప్రయోగము చేసి నివారించగా మధువు యొక్క మదము చేత నివారింప శక్యము కాని వేగముతో ఆ వానరులు భయము విడచి దోషము అను విషయము కూడా గుర్తించక ఆ దధిముఖుని ఎదిరించి అటూ ఇటూ లాగిరి. నఖైస్తుదంతో దశనైర్దశంతః తలైశ్చ పాదైశ్చ సమాపయంతః మదాత్ కపిం తం కపయః సమగ్రా మహావనం నిర్విషయం చ చక్రుః. ఆ వానరులందరూ మదావేశముతో ఆ దధిముఖుని గోళ్లతో చీల్చుచు దంతములతో కరచుచు అరచేతులతోనూ పాదములతోనూ ప్రాణాలు పోవునా అన్నట్లు కొట్టుచు ఆ మహావనములోని పదార్థాలనన్నింటినీ కాజేసిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.